వెంకటేశ్వర్లు యుటిఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల టీచర్ mlc ఎన్నికల్లో బొర్రా gopimurthy గారి ఘన విజయానికి సహకరించినటువంటి అధ్యాపక ఉపాధ్యాయ సంఘాలన్నిటికీ కూడా ప్రత్యేకించి రాష్ట్ర సంఘం యుటిఎఫ్ పక్షాన, pdf ఎమ్మెల్సీల పక్షాన అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. సాధారణంగా ఉన్న సామెత నిజం గడప దాటే లోపు అబద్ధం ఊరంతా ఊరేగిస్తుందనేటువంటి ఒక సామెతని ప్రత్యర్థి వర్గాలు రకరకాల అబద్ధాలు ప్రచారం చేసిన అవాకులు చవాకుల్ని ప్రచారం చేసినప్పుడు కూడా నిజాన్నే ఈ ప్రాంతంలోని ఉపాధ్యాయులు నమ్మారు. గతంలో ఉద్యమ అభ్యర్థుల్ని గెలిపించినటువంటి ఘన చరిత్ర తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా ఉపాధ్యాయ వర్గానికి ఉంది. మళ్ళీ తిరిగి అలాంటి ఘన చరిత్రను సాధించినటువంటి ఉపాధ్యాయులందరికీ పేరు పేరున ఈ ఉద్యమాల విజయం ఇది, నిజాల విజయం, రేపు భవిష్యత్తులో పోరాటాల విజయం, సమస్యల పోరాటాన్ని సాధించుకునే విజయంగా చూడాలనేటువంటిది బొర్రా gopimurthy గారు గత pdf mlc యొక్క కోవకి చెందినటువంటి అభ్యర్థిగా ఉండుటూ ఉద్యోగాల, ఉపాధ్యాయుల, కార్మికుల పక్షాన్ని నిలబడతారనేటువంటి విశ్వాసాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నాం. ఈ రోజు ఉపాధ్యాయులందరికీ కూడా పండుగ రోజు అనేటువంటిది pdf mlc గెలిపించినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక ఉద్యమాభినందనలు తెలియజేస్తూ,
ఉపాధ్యాయుల సమస్యలను వినిపించడంలో ఏ విధంగా ఉండబోతుంది?
రేపు భవిష్యత్తులో ఉపాధ్యాయులకి ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలను రక్షించుకునే దానికోసం ప్రయత్నం చేయాలనేటువంటి యూటీఎఫ్ థీమ్ ఏదైతే ఉందో దాన్ని pdf ఎమ్మెల్సీలు బలపరుస్తూ ఉన్నారు. ప్రభుత్వ పాఠశాలను రక్షించుకోవాలి, ఉపాధ్యాయులు బాధ్యత తీసుకోవాలి. అలాగే ఈ రోజున పని ఒత్తిడి పేరుతో ఉన్నటువంటి పరిస్థితి ఉంది, యాప్ల పేరుతో ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. అందుకనే బోధనకే ఉపాధ్యాయులు పరిమితం చేయాలనే దానికోసం pdf ఎమ్మెల్సీలు మేము బయట చేసే పోరాటానికి బొర్రా gopimurthy గారు ఆ విధమైనటువంటి సహకారాన్ని శాసన మండలిలో అందించే ప్రయత్నం చేస్తారని తెలియజేస్తాం.
ఎయిడెడ్ కళాశాలలో పనిచేస్తున్నటువంటి అన్ఎయిడెడ్ సిబ్బందికి తక్కువ వేతనాలతో వారి చేత వెట్టి చాకరీ చేయించుకున్నటువంటి పరిస్థితి ఉంది. వారికి మినిమం టైం స్కేలు వర్తింప చేయాలని చెప్పి, అదేవిధంగా గవర్నమెంట్ పాఠశాలలు కానీ జిల్లా పరిషత్తులో కానీ ప్రధానంగా మున్సిపల్ పాఠశాలలో వారి సర్వీస్ రూల్స్ లేక జీపీఎఫ్ లేక అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి ఉంది, ప్రమోషన్లు ట్రాన్స్ఫర్స్ లేక. అంతేకాదు గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఈ రోజున జీవో నెంబర్ 3 ఏదైతే సుప్రీంకోర్టు కొట్టేసిందో దాన్ని చట్టబద్ధత చేయాలని చెప్పి గత ప్రజెంట్ ముఖ్యమంత్రి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉండగా హామీ ఇచ్చారు. దాన్ని చట్టబద్ధత చేసే విధంగా, అంతేకాకుండా ట్రైబల్ ప్రాంతంలో ఉన్నటువంటి ట్రైబల్ టీచర్స్కి సంబంధించి ఈ రోజున ఏదైతే నైట్ డ్యూటీలు అని చెప్పి లేదా టర్మ్ డ్యూటీలు అని చెప్పి ఈ రోజున వాళ్ళకి అదనపు భారాలు వేస్తూ ఉన్నారో వాళ్ళకి సీసీఎల్స్ ఇవ్వకుండా కనీసం ఒక ఉపాధ్యాయుడిగా ఎన్నికైనటువంటి నియామకం పొందినటువంటి ఉపాధ్యాయ వృత్తే కాకుండా అక్కడ వార్డెన్ డ్యూటీ లేదా మిగతా డ్యూటీలు కూడా వాళ్ళ చేత చేయిస్తే వాళ్ళ చేత శ్రమ దోపిడీ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అటువంటి ట్రైబల్ వెల్ఫేర్ టీచర్స్కి సంబంధించి కానీ, అదేవిధంగా ప్రైవేట్ పాఠశాల కళాశాలలో పనిచేస్తున్నటువంటి ఏదైతే లెక్చరర్స్ ఉన్నారో ఈ రోజున మేనేజ్మెంట్ పిల్లల ఫీజుల ద్వారా బెనిఫిట్ పొందుతూ ఉంది. ప్రభుత్వం కనీసంగా అనేక వర్గాలకి ఏదో ఒక విధమైన బడ్జెట్ విడుదల చేస్తూ ఉంది. కానీ కనీసంగా వాళ్ళకి ఒక హెల్త్ స్కీమ్ కానీ ఒక హెల్త్ కార్డు కానీ ఇవ్వాలని చెప్పి ప్రైవేటు టీచర్స్కి లెక్చరర్స్ కోసం ఇలాగ అనేక వర్గాలుగా ఉంది. ఎయిడెడ్ టీచర్స్కి సంబంధించి హెల్త్ కార్డు లేదు మాకు అని చెప్పి అడుగుతా ఉన్నారు. వాళ్ళ హెల్త్ కార్డు ఇప్పించడం కోసం కానీ, మున్సిపల్ టీచర్ సమస్యలు కానీ, అన్ఎయిడెడ్ టీచర్ సమస్యలు కానీ, ఎయిడెడ్ టీచర్ సమస్యలు కానీ, ట్రైబల్ ఆశ్రమ పాఠశాల, ఈ రోజున ఆశ్రమ పాఠశాలలో పార్ట్ టైం టీచర్స్ ఉన్నారు, వాళ్ళకి ఉద్యోగ భద్రత లేనటువంటి పరిస్థితి ఉంది. వారు కొంతమంది ఆల్రెడీ సమ్మెలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి సమ్మెని విచ్ఛిన్నం చేయడానికి కూడా ఈ రోజున ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళ సమస్యలు కూడా ఈ విధంగా ఏదైతే వాటర్స్ గాను ఉన్నటువంటి అనేక మేనేజ్మెంట్లు, ఆ మేనేజ్మెంట్లు వారి సమస్యలు కానీ, అందులో పనిచేసే టీచర్స్ లెక్చరర్ సమస్యల మీద నేను శాసన మండలిలో మాట్లాడతాను, పోట్లాడతాను. అంతేకాదు శాసన మండలి బయట కూడా సంబంధిత సంఘాలు పోరాటాలు చేస్తున్నటువంటి సందర్భంలో ఆ పోరాటాల్లో ప్రత్యక్షంగా పాల్గొంటాను. pdf mlc యొక్క లెగసీని ఏమాత్రం తగ్గకుండా నేను పనిచేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.